బిగ్ బాస్ సీజన్ నైన్ హౌస్లో దాదాపుగా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ నేమ్స్ ఎలా ఉన్నాయో చూస్తున్నాం. సో చూసే ముందు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే టాప్ వన్లో తనుజ గారు అయితే ఉన్నారు. టాప్ టూలో దాదాపుగా కళ్యాణ్ పడాల, ఇంకా టాప్ త్రీ వచ్చేసి ఇమ్మాన్యుయల్, టాప్ ఫోర్లో డీమన్ పవన్, టాప్ ఫైవ్లో లీస్ట్గా సంజన గారు ఉన్నారు. అదేంటి టాప్ వన్లో మనకు కళ్యాణ్ పడాల కదా ఉండేది అని అనుకుంటున్నారు. బట్ కానీ నిన్న జరిగిన ఎపిసోడ్ని బట్టి చూస్తుంటే అప్ అండ్ డౌన్స్లో తనుజ గారే టాప్లో ఉన్నారని చెప్పి నాకైతే ఒక క్లారిటీ వచ్చేసింది ఆఫీషియల్ పోల్ వల్ల. ఇంకా ఇమ్మాన్యుయల్కి సంజన గారికి పెద్ద తేడా ఏం లేదు. ఒక రోజు ఒక ఎపిసోడ్ని బట్టి వాళ్ళ ఓటింగ్ ఆర్డర్ మాత్రం చాలా వరకు అయితే పెరుగుతుంది, తగ్గుతూ వస్తుంది. కప్ కొట్టేందుకు చాలా వరకు అయితే హై ఛాన్సెస్ ఉన్న డీమోన్ పవన్, ఆయన ప్రజెంట్ కప్ కొట్టే ఛాన్సులు అయితే హై లెవెల్లో ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. దాదాపుగా అయితే ఎవరు విన్నర్ అవుతారని నా అభిప్రాయం ఏంటంటే తనుజ గారు ఫస్ట్ ప్లేస్లో, సెకండ్ ప్లేస్లో కళ్యాణ్ పడాల, ఇంకా డీమోన్ పవన్, ఈ ముగ్గురులోనే విన్నర్ ఎవరు అనేది పక్కా చెప్పవచ్చు. బట్ కానీ నాకు వచ్చిన క్లారిటీ పరంగా అయితే ఇమ్మానుయల్ కూడా ఉన్నాడు. బట్ కానీ తనుజ గారే విన్నర్ భయ్యా, ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఒకటి రెండు ఓట్లతో కళ్యాణ్ గెలవచ్చు, చెప్పలేం. మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి, ఎవరు విన్నర్ అవుతారో.